అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి భరత్ గారికి మీడియా సోదరులందరికీ నా చాలా చాలా థ్యాంక్స్ అండి ఈరోజు నేను నా బిడ్డ ప్రాణాలతో ఉన్నామంటే చంద్రబాబు గారు మీడియా కారణం ఆంధ్రలో ఆడదానికి రక్షణ లేదక్క ఈ రోజుకి ఫోన్ చేసి ఎలా ఉన్నావమ్మా అని అడిగే లక్ష్మక్కి కాచయని గారికి శ్రీలత గారికి రాత గారికి అందరికి దివ్యాంగ సోదరులకి అప్పారావు గారికి అందరికి నాగేశ్వరరావు గారికి చాలా చాలా థ్యాంక్స్ మేము ఆంధ్ర వదిలేసి పారిపోయి వచ్చేసిన ఇప్పటికి మాకు జరిగిన అన్యాయం గురించి బాధపడుతూ మీరు అందరూ ఎలా ఉన్నావమ్మా అని అడుగుతున్నారు స్పందించాల్సిన గవర్నమెంట్ స్పందించలేదు రక్షించాల్సిన పోలీసులు నా బిడ్డ పరిస్థితి ఇలా చేశారు పోలీసులకు చెప్పాలి ఎందుకంటే అన్నటి వరకు పిల్లల్ని నడువు నొప్పితో కాలు నొప్పితో గిల్ల కొట్టుకుని ఏడ్చేది పోలీసులు కొట్టిన దెబ్బలకి ఈడ్చేసిన దానికి దెబ్బకి వెన్నుపోసి అంత స్పరిశి పోయింది ఒక దివ్యాంగురాలికి ఆంధ్రప్రదేశ్ లో జరిగిన ఘనకార్యం ఇది ఒక బిడ్డకి న్యాయం అడిగాననేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు పోలీసుల జంతువులో నాకు అర్థం కాలే నే అందరూ అన్నేశారు అందరూ అన్నారు జగన్ అన్నకు తెలియదు జగన్ అన్నకు తెలిస్తే నీకు అన్యాయం జరిగిన అన్యాయం గా నీకు న్యాయం జరిగిపోద్ది అంటే నేను ప్రాణాలకు తెగించి వెళ్ళానండి సీఎం ఆఫీస్కి ఒక మధ్య తరగతి ఆడితే సీఎం ఆఫీస్ దాకా వెళ్ళడం అంటే ఎంత కష్టం ఎలాగైనా జగన్ కలిస్తే నా బిడ్డకి న్యాయం జరుగుద్ది అనేసి అందరూ అన్నారు అనేసి నేను ప్రాణాలకు తెగించి వెళ్ళాను వెళ్ళినందుకు ఫలితం ఏముంది పబ్లిసిటీ చేసుకున్నారు నా ఇల్లు నాకు అమ్మించి పెట్టడానికి వీళ్ళు పబ్లిసిటీ చేసుకున్నారు అసలు పోలీసుల ఆ తాడుచేట రాజా కానీ కుడిపూడు సూర్యరావు కానీ ఎంటర్ఫీర్ అవ్వకపోతే నా ప్రాపర్టీ నా ప్రాబ్లం లేదు వైసీపీ నేతలు చేసి అకృత్యాలకి నా బిడ్డ బలైపోయింది దానికి న్యాయం చేయమని అడిగాననేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు ఇదక్క ఆడదానికైతే ఆంధ్రప్రదేశ్ లో రక్షణ లేదు పోలీసులకు మాత్రమే చాలా రుణపడి ఉన్నాను ఎందుకంటే అప్పటిదాకా నా బిడ్డ ఏడ్చేది వెన్ను నొప్పి వచ్చేసి కాలు నొప్పి చర్చి పడిపోయింది అది ఆడట్లేదు ఇప్పుడు బుర్ర కూడా తిమ్మరులు వచ్చేస్తున్నాయి వాళ్ళు ఈడ్చిన ఈడ్పుడికి వెన్నుకోసం ఆపరేషన్ జరిగిన బిడ్డను అలా ఈడ్చుకుని వెళ్తారా వాళ్ళ మనుషుల జంతువుల నాకు ఇప్పటికి అర్థం కాలేదు అది అవునా టెర్రరిస్టా లేదంటే నక్సలేట్ ఇంకేదన్నా క్రిమినల్లా నాకు అర్థం కాలేదు దాని అలా మూడు నాలుగు వందల మంది పోలీసులు నన్ను ఒక దివ్యాంధ్రాల్ని ఈడ్చుకెళ్ళడానికి ఇట్లా ఇందుకే చదివారు ఆంధ్రప్రదేశ్ లో దివ్యాంగుల కమిషన్ చచ్చి హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉమెన్ రైట్స్ కమిషన్ అన్ని కమిషన్ అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ చచ్చి నా కూతురు ఒక తనుకున్నా నేను అప్పుడు దాకా నా కూతురికి కాళ్ళు ఒకటే చచ్చి కానీ ఆంధ్రలో మొత్తం న్యాయం అనేది చచ్చి పడిపోయింది లేడీ కానిస్టేబుల్ ఉన్నది ఆడవాళ్ళని రక్షించడానికి కాదు ఇలా పసిపిల్లల మీద ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేయించి నోరు మేయించడానికి ఆసుపత్రికి పంపించడానికి మగజాతికి మట్టి అట్టకుండా ఆడవాళ్లతోనే చంపించడానికి నిజంగా నా బిడ్డ పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు ఏ పసిబిట్ట రాకూడదు అని నేను ట్రై చేశాను కానీ నాకు ఎవరి మీద పరిస్థితి గెలిచలేదు ఒక చిన్న పిల్లకి అన్యాయం జరిగితే ఎంతమంది గొప్పవాళ్ళు స్పందిస్తారా అని నిజంగా గొప్ప వాళ్ళు అందరికీ చచ్చిపెడిపోయారండి ఆంధ్రప్రదేశ్ లో మానవత్వానికి చోటే లేదు ఏదో అక్కడ అక్కడ పాపం లక్ష్మక్క లాంటి వాళ్ళు బాధపడుతున్నారు నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు స్పందిస్తున్నారు కానీ స్పందించాల్సిన గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ దివ్యాంగుల కమిషనర్ కానీ హ్యూమన్ రైట్స్ కమిషనర్ కానీ అసలు ఉమెన్ కమిషనర్ లేదంట మరి నాకు అర్థం కాలే సీఎం ఆఫీస్కి వెళ్ళినప్పుడు నా కేసు సుమోటో కేసు కింద ఫైల్ చేస్తామన్నారు ఇప్పుడు దానిక దానికి ఏమీ ఇది లేదు ఇంకా దీని ప్రాపర్టీ అలా కోర్టులోనే జరుగుతుంది దీనికి అన్యాయం చేసిన పోలీసులు మాత్రం ఓరకొక్కలా తిరుగుతున్నారు సమాజంలో వాళ్ళకి వాళ్ళకి ఉన్నారు వాడి చస్తే వాడి కూతురు పరిస్థితి కూడా నా కూతురు ఉంటుంది ఐ ప్రామిస్ అబౌట్ దాట్ ఒక పెట్కి న్యాయం చేయడానికి ఇంత మంది మగవాధవులు అందరూ చస్తున్నారు అక్కడ ఏం అక్క నా లాగా ఆంధ్ర వదిలి పారిపోతేనే కానీ ఆడదానికి రక్షణ లేదంటే ఇంకే సమాజంలో అక్కడ ఎందుకు బతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు మళ్ళీ వైసీపీ వస్తే మీరందరూ కూడా తీసుకోవచ్చు నేను చంద్రబాబు గారు వస్తేనే నేను ఆంధ్రలో అడుగు పెడతా లేదంటే ఇంకా జగన్ అన్న ప్రభుత్వంలో నాకు నా బిడ్డకి రక్షణ లేదు ఈ పోలీసులున్నారే వాళ్ళు ఊరకొక్కల కంటే దరిద్రంగా బిహేవ్ చేశారు వాళ్ళ బతుకులు ఐపీఎస్ పెంచట్లే ఒక పసిబిడ్డకి న్యాయం చేయకపోగా ఓరకొక్కలా మూడు వందల మంది దండెత్తు వస్తారు ఆ పసిబిడ్డని మెంటల్ హాస్పిటల్ పంపించడానికి నా బిడ్డకి న్యూరాలజీ ప్రాబ్లం అండి వాళ్ళు చదువుకున్న చదువులో లేదేమో న్యూరాలజీ ప్రాబ్లం వేరు మానసిక ప్రాబ్లం వేరు అక్కడ మానసు అందరికి చచ్చిబడిపోయింది వాళ్ళందరూ జాయిన్ అవ్వాలి పోలీసులు అందరూ జాయిన్ అవ్వాలి మెంటల్ లో ఎందుకంటే వాళ్ళ హ్యూమానిటీ